Satyabhama designer weaves వారు ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. అన్ని designer handloom exclusive saris, exclusive tussar silk, Mysore silks, organza and handloom saris ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శించబడుతున్నాయి. Venue Labels the popup space, Banjara Hills, road number one. ఈ ఎగ్జిబిషన్లో మీరు కొనుగోలు చేసే ప్రతి చీర పైన flat twenty five percent special discount కూడా ఉంది. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అంతేకాదు, ఎక్కడా లేనటువంటి డిజైనర్ శారీస్ అతి తక్కువ ధరలో మీకు అందిస్తున్నారు సత్యభామ డిజైనర్ వేవ్స్. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. మళ్ళీ మొదటగా వచ్చాను అనుకోండి, చిన్న చీరలు చాలా బాగా నచ్చేస్తున్నాయి నాకు. ఎందుకంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి శివ ఫైవ్ థౌజండ్. ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా టస్సరు. నిజంగా ఓ పది మందికైనా చెప్పుంటాను ఈ చీర గురించి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, హాయిగా ఉంది, గుచ్చుకోవట్లేదు, క్లాస్గా కూడా ఉందండి. ఎంత బాగుందో
అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా క్యారీ చేసుకోవచ్చు మేడం ఈజీగా.
చేసుకోవచ్చు. మనం మీ దగ్గర కూడా ఇంచుమించు ఎనిమిది చీరల దాకా తీసుకున్నానంటే నేను కట్టిన అన్నింట్లోకి నాకు మంగళగిరి చికెన్ కారీ వర్క్ అయితే అసలు ఆ రోజు ఎంతమంది అడిగారో నన్ను. మళ్ళీ మర్చిపోయాను, రీస్టాక్ వచ్చిందటండి. వస్తుందా?
వస్తుంది మేడం, ట్వంటీ డేస్ టైం ఉంది.
ట్వంటీ డేస్ టైం పడుతుంది.
అంటే డైయింగ్ అయింది, ఎంబ్రాయిడరీ దగ్గర లేట్ అవుతుంది మనకంతే.
అది మిస్ అయిన వాళ్ళు కావాలనుకుంటే మీరు ఫాలో అప్ చేసుకోవచ్చు. అయితే ఇంకా అవి మార్కు వేసేసామండి, ఇంకా బాగున్నాయి చక్కగా. ఒక ఐదు వందల నుంచి స్టార్ట్ చేస్తే ఐదు వేల లోపు చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, డిజైన్స్ బాగుంటున్నాయి. ఒక రెండు వేలు మూడు వేలు అలా పెడుతుంటే చాలా చాలా చక్కగా అనిపిస్తున్నాయి చీరలన్నీ కూడా. సో ఇంకా చిన్న చీరలు మనం చాలా చేసేసాము. అయితే ఇంకా మనకు ఆగస్టులో పెళ్ళిళ్ళ సీజన్ కదా, కాబట్టి ఏంటంటే చిన్నపట్నంలో మనం పట్టు చీరలు అసలు ఎంత నుంచి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోలేదు. ఇప్పుడు పట్టు చీరలు తప్పదు ఇంకా, ఎందుకంటే మనకి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీ దగ్గర కూడా చూపించాలి. మీ దగ్గర ఎంత నుంచి ఎంతకు స్టార్ట్ అవుతాయి అంటే రేట్లు?
ఫైవ్ ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ దాకా ఉంటాయి మేడం, ఉంటాయి.
వన్ ల్యాక్ దాకా కూడా. ఓకే.
మీకు ఈ బాక్స్లో ఇక్కడ ఉన్నవంతా ఏంటంటే ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ దాకా, ఇక్కడ దాకా
అచ్చా, ఇదంతా ఫిఫ్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందా?
వన్ ల్యాక్ దాకా. ఎందుకంటే మ్యారేజ్ అని వచ్చిన వాళ్ళకి ఒక పది చీరలు చూపిస్తే సాటిస్ఫై అవ్వరు, పది చీరల్లో సెలెక్ట్ అవ్వవు.
అవో అవును,
మినిమం వంద రెండు వందల చీరలున్నా ఇంకా ఏదో లేదా అన్న ఫీలింగ్ ఉంటుంది.
అందులో అవును.
అందుకని మన దగ్గర కొన్ని మాస్టర్ డిజైన్స్ మనవి కూడా ఉన్నాయి, own designs, master designs.
అచ్చా, మీరే own design చేయించి. Okay,
ఇప్పుడు ఎందుకంటే చాలామంది ఏం చేస్తారు, బోర్డర్స్ కంచి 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 బోర్డర్ మీదే ఉంటారు.
అవును.
మనం ఫ్యాన్సీ బోర్డర్స్ మీద ఉంటాము. లైక్ ఇప్పుడు రామ్యాంగో బోర్డర్స్ ఉంటుంది, ప్యూర్ కంచి పట్టు మీద కింద కావాలనుకుంటారు, ఆ స్టైల్లో కూడా ఉంటాయి మన దగ్గర.
అచ్చా ఇవి ఫిఫ్టీ నుంచి అండి వన్ ల్యాక్ వరకు ఏంటంటే వీళ్ళ దగ్గర రెడీగా టూ హండ్రెడ్ శారీస్ పైన ఉంటాయి. మీరు చక్కగా వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు, చూడొచ్చు. ఒకసారి నేను కూడా చూస్తాను, ఎందుకంటే కొంచెం పట్టు మీద చెప్పకపోవడమే శివ, కొంచెం కాన్సన్ట్రేషన్గా వెళ్తున్నా. అన్ని రకాలు కలుస్తున్న టైంలో ఒక థర్టీ ఫార్టీ ఫిఫ్టీ పెట్టినప్పుడు ఒక మంచిది రావాలని నేను ఎక్కువగా చూస్తున్న చోట నాకు ఎక్కడ కంచి సొసైటీ ప్యూర్ అనిపిస్తుందో, ఇప్పుడు ఆల్రెడీ ఒక స్టోర్ చేశాను, అలా మిగతా కూడా నాకు అనిపించాలి. అంటే పట్టు అలా బాగుంటే మేము ఎవరికైనా మనం సజెషన్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది.
ఇప్పుడు మీరు నాలుగు స్టోర్లు చూస్తున్నారు మేడం, మా స్టోర్ చూడండి, ఐటెం చూపిస్తా, దాంట్లో వెరైటీ చూడండి, క్వాలిటీ చూడండి.
అది <laughs> తప్పకుండా.
ఇప్పుడు ఇదే మోడల్స్ జూబ్లీహిల్స్లో ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర సిక్స్టీ ఉంటుంది, అక్కడ టూ ల్యాక్స్ ఉంటుంది.
ఓకే.
చెక్ చేసుకోవచ్చు, క్వాలిటీ సేమ్ ఉంటుంది, మొత్తం మోడల్ సేమ్ ఉంటుంది.
అంటే అంటే పట్టు చీరల అంగడి అన్నారు కాబట్టి ఖచ్చితంగా కొంత తక్కువలో ఉండాలి కదా, చెన్నపట్నం బేస్డ్ కాబట్టి.
ఉండాలి కాదు మేడం, ఉంటాయి మన దగ్గర.
ఓకే. అయితే ఓ పని చేద్దాం, మనం ఏంటంటే వీడియోలో కలిసి ఒక థర్టీ ట్వంటీ ఫైవ్ రేంజ్ నుంచి స్టార్ట్ చేసి ఫిఫ్టీ ఫైవ్ వరకు కొన్ని శారీస్ని చూద్దాము.
మీరు థర్టీ నుంచి అంటున్నారు కాబట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ మనది ఉంది కదా హండ్రెడ్ డేస్ ఫంక్షన్ది, కంటిన్యూ చేద్దాం.
అచ్చా, ఈ పట్టు చీరలు నిజమేనండి, హండ్రెడ్ డేస్ ఫంక్షన్ ఉంది కాబట్టి వీళ్ళది, దానికి సంబంధించి ఏంటంటే కొన్ని రోజుల పాటు అంటే కస్టమర్ వాళ్ళు తీసుకున్న దాన్ని బట్టి ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉంది.
థర్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ దాకా, టూ ల్యాక్స్ పర్చేస్ చేస్తే.
వన్ ల్యాక్ దాకా పర్చేస్ చేస్తాయి. ఫిఫ్టీన్ అంటే చాలా ఎక్కువ తగ్గుతుంది కదా. మరి ఇక కొన్ని పట్టు చీరలు నేను చూస్తూ మీకు కూడా చూపించేస్తానండి, ఎలా ఉన్నాయో మరి ఇక్కడ కూడా చెక్ చేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ ఎంత నుంచి చూపిస్తావు శివ?
యాక్చువల్గా మీకు థర్టీ నుంచి చూపిద్దాం అనుకున్నా, కానీ మా దాంట్లో స్పెషల్ శారీ ఒకటి ఉంది, ఎయిటీ నైన్ థౌజండ్ ఇది.
ఓకే. అంటే ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు సొసైటీ.
సొసైటీ, ప్యూర్ సొసైటీ.
ఓకే.
ఇది మా స్పెషల్ మేడం
అచ్చా, మీరిచ్చిన డిజైన్
డిజైన్.
చాలా బాగుంది. రెండు వైపులా కూడా మనకి ఈక్వల్గా border
Two side same border వస్తుంది, పళ్ళు బ్లౌజ్ మధ్యలో వచ్చేపాటికి మీకు ఈ గోల్డ్ మీద meenakari silver, gold and silver combination.
చాలా బాగుంది.
పెళ్లి కూతుర్లకి
ఈ ఇది హైలైట్ అవుతుంది కదా. ఏంటంటే పెళ్లి కూతురు కట్టుకున్నా కూడా అడగాలండి, అంత బాగుంది చీర
దీంట్లో ఎనిమిది పువ్వులు మేడం,
కదా. అన్నీ అన్ని రంగులు వచ్చాయి, ఎనిమిది రంగులు వచ్చాయి, చాలా చక్కగా.
ఎనిమిది పువ్వులు డిజైన్ అది. శారీ వచ్చేపాటికి టూ ల్యాక్స్ ఉంటుంది బయట,
ఓ ఇప్పుడు మీ దగ్గర మనకి అంటే whole Eighty nine థౌజండ్కి ఎనభై తొమ్మిది వేలండి.
eighty nine thousand.
ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి సొసైటీ పట్టు చీర బాగుంది. ఫస్ట్ చీరే మంచి చీర చూపించేశాడు శివ.
అంటే ఫస్ట్ is the best అంటారుగా మేడం, ఆ కాన్సెప్ట్లో.
అదే కదా. ఎందుకంటే నాకు ఈ మధ్యకాలంలో కొంచెం తెలుసుకుంటాను, అంటే కంచి మన సొసైటీ ఎట్లా ఉంటుంది, ఎంత రేట్ పెడితే బాగుంటుంది, ఎలా ప్యూర్కి వెళ్ళాలి. ఇప్పుడు ఆల్రెడీ ఒక స్టోర్ చేస్తున్నాను, నాకు అలా అనిపించిందా లేదా అనేది నువ్వు చూపించే చీరలు బట్టి ఉంటుంది. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకో ప్రసక్తి మనం ఎత్తకూడదు, కానీ ఏంటంటే ప్రస్తుతం పట్టు చీర విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వకూడదని నిర్ణయించుకున్నా.
అందుకే మేడం మీరు కాంప్రమైజ్ అవ్వకూడదని ఫస్ట్ is the best అని చెప్పి శారీ తీశాను.
చాలా బాగుందండి. Eighty nine thousand pure handloom Kanchi society పట్టు చీర.
ఇక్కడికి మీరు ఒకవేళ ఈ చీరకి అలా వస్తే మీరు ఓపిక్గా అన్నీ తెలుసుకోవచ్చండి. జరీ గురించి అన్నీ అడగండి, వీళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఇక్కడ ఉన్న సేల్స్మెన్స్ అంతా కూడా.
ప్రతి ప్రతిదీ మీకు ఎంత టైం అయినా ప్రతి చీర ఎక్స్ప్లెయిన్ చేసి కట్టించి చూపించి ఇస్తాం.
ఓకే,
ఇంకోటి దీనికి తక్క మ్యాచింగ్ జ్యువెలరీ ఏ సెట్ అయిద్దా అని కూడా మా పర్సన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వేసి అచ్చా. ఇంకా మనం ఏంటంటే కాంప్రమైజ్ గమ్మున ఒక్కోసారి కొనేస్తూ ఉంటాం, అలా అవసరం లేదు.
బ్లౌజ్ కూడా ఇదిగోండి డిజైనర్ బ్లౌజ్
డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుందమ్మా. సరే, మనకు మామూలుగా ఇలా వన్ ల్యాక్ లోపు దొరుకుతాయి, ఇంకా
దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే మా స్పెషల్ కూడా మేము చూపించాలి కదా.
చూపించాలి కదా.
అది ఇదిగోండి, ఇది థర్టీ థౌజండ్ చేంజ్ వస్తుంది ప్యూర్ సొసైటీ మీద.
థర్టీ థౌజండ్,
Thirty thousand thirty one thousand ninety five rupees.
thirty one thousand.
ఎవరైనా ఏం చేస్తారు, thirty one nine ninety five, thirty one four ninety five వేస్తారు.
అవును అవును,
మాకు ఎంత వస్తుందో అంతే పెట్టుకుంటాం మేము. అంటే మార్కెట్లో కంపారిజన్ మాకొద్దు.
చాలా బాగుంది కంపేర్. ఎందుకంటేనండి ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి కంచి సోసైటీ పట్టు చీరలు. నేను ఇంతకుముందు చోట చూసి మీకు ఎక్కువగా చెప్తున్నాను తీసుకోండి అని. అలా పోల్చి చూసినప్పుడు ఇక్కడ కూడా క్వాలిటీ కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒకసారి మీరు చూడండి. అంటే నన్ను కొంతమంది ఏమని అడుగుతున్నారంటే, సార్ మీరు అన్ని స్టోర్లోనూ బాగుందంటున్నారు, ఎక్కడ కొనాలని. నేను అనేది ఏంటంటే ఆ బాగుందని చెప్పినప్పుడు మీరు చూసుకోండి, కలర్ కాంబినేషన్స్, క్వాలిటీ చూసుకోండి, చూసుకుని దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు.
ఇదిగోండి
ఇంకా అది చాలా అసలు మాటలు లేవు, నువ్వు తీస్తున్నప్పుడే అనుకున్నా.
sixty four nine ninety five madam, sixty sixty four
Fifty ఫోరా sixty? Wow,
same మొన్నటిదాకా మార్కెట్ మొత్తం వన్ ల్యాక్ టూ ల్యాక్స్ ఈ కలర్ అమ్మారు, కానీ డిజైన్స్ ఇవ్వలేరు.
అసలు మా మా అబ్బాయికి ఇప్పుడు పెళ్ళి అయి ఉంటే కోడలికి కానీ మా అమ్మాయికి కానీ కొనేదాన్ని, అంత బాగుంది
పర్లేదు మేడం, ఇంకో అకేషన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఎటు ఇంట్లో పిల్లలు ఉన్నాయి కదా అకేషన్లు.
నిజంగా. అసలు ఎంత బాగుంది చీర నిజం. అమ్మ ఒక్కటి కొని పెట్టుకుంటే ఏదైనా అసలు పట్టు చీర అంటే అలా ఉందండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్
అంటే ఇది ప్లెయిన్ శారీసే మీకు లక్ష రూపాయలు అమ్మారు ఇవి ప్లెయిన్.
ప్లెయిన్.
ఇప్పుడు మనం ఏంటంటే దాని మీద డిజైన్ కూడా ఇస్తున్నాం,
ఓకే ఓకే, మొత్తం సిల్వర్ ఎక్కువ హైలైట్ చేశారు, గోల్డ్ జరీ ఇచ్చేసి చీర మొత్తం ఇట్లా.
సిల్వర్ హైలైట్. ఎందుకంటే ఇప్పుడు అంతా డైమండ్స్ మీద ఈ సిల్వర్ జ్యువెలరీ, ఆర్టిఫిషియల్ సిల్వర్, సిల్వర్ మీద గోల్డ్ ఎక్కువ చేయించుకుంటున్నారు మేడం.
అది వాటి మీద బాగుంటుంది చేయించుకుంటున్నారు ఇప్పుడు.
వాటి గురించి
కానీ బెనారసీ బోర్డర్ స్టైల్ అండి, ఇలా పట్టు చీర మనం ఎక్కడా చూడం. ఎంత బాగుంది అసలు డిజైన్
మీకు ఫస్టే చెప్పాను మేడం, మా దాంట్లో రా మ్యాంగో స్టైల్ ఇట్లా కావాలనుకున్న వాళ్ళకి కూడా మా దగ్గరకు వస్తే డిజైన్స్ చూసుకోవచ్చు.
కదా. కంచిలో మనకి బెనారసీ బోర్డర్ అండి, కంచిపట్టు చీరలో లేదు ఇది అసలు. చాలా బాగుంది. సిక్స్టీ నైన్ థౌజండ్ కదా,
అంటే ట్రెండ్ ట్రెండే మేడం, పిల్లలకి తగ్గట్టు మేము వెళ్ళాలి, అప్పుడు మాకు బిజినెస్ ఉంటుంది, మార్కెట్లో ఎక్కువ రోజులు ఉన్నట్టు ఉంటుంది.
అంతే అంతేగా. అవును, ఇది అయితే అసలు ఫస్ట్ చూసిన నా ఎయిటీ నైన్ది బాగుందండి, ఇదైతే ఇంక అసలు మాటలు లేదు. వచ్చి దగ్గరుండి చూసుకోండి.
దేనిది దానికే మేడం చీర. చిన్న బార్డర్ ఎక్కడా చిన్న బార్డర్ ఎక్కడా అంటున్నారుగా, ప్యూర్
అవును, ఇది కూడా చాలా బాగుంది.
కంచి సొసైటీ పట్టు చీర ఎంత బాగుంది అసలు కదా.
ఆరెంజ్కి గ్రీన్ కాంబినేషన్. ప్యూర్లో కూడా చిన్న బార్డర్ దొరక్క చాలామంది కష్టపడుతున్నారు, వాళ్ళ కోసం మన దగ్గర చిన్న బార్డర్స్ కూడా ఉంటాయి.
ఎందుకంటే ఇప్పుడు నేను పెళ్ళిళ్ళు అనుకో, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనుకో, అంత బార్డర్ కట్టు మనం వెళ్ళలేము. ఈ చిన్న బార్డర్ ఎప్పుడు క్లాస్ లుక్ ఇస్తుంది. మనకు పట్లు దొరకట్లేదండి చాలా వరకు.
ఇదిగోండి ప్రైస్ కూడా fifty thousand madam.
Fifty pure వచ్చింది, చాలా బాగుంది అసలు చీర, చాలా బాగుందండి శారీ.
Pure society ఇది మొత్తం మనకి. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
నెక్స్ట్ అదే డిజైన్లో మనకి ఇది ఒక కలర్ వస్తుంది.
డిజైన్స్ కొద్దిగా అంటే కొన్ని పెద్ద చెక్స్, కొన్ని చిన్న చెక్స్ బోర్డర్స్ మీద చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓ
మీకు ఇట్లా చిన్న బోర్డర్స్ కావాలన్నా
ఒక్కసారి మా ఏజ్ వాళ్ళని చూసుకోవచ్చు ఒకసారి ఇటు. నేను చూస్తానండి వేసుకుని, <laughs> చాలా బాగా నచ్చింది నాకు.
ఇదిగోండి
చాలా అసలు ఆ ఫీల్ చాలా బాగుందండి, ఫీల్ చాలా బాగుంది. కంచి సొసైటీ చిన్న బోర్డర్, చాలామంది పట్టు చీర కావాలనుకుంటున్నారు, అటువంటి వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అంటే ఇక్కడికి వచ్చి చూసుకోండి. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఫిఫ్టీ థౌజండ్ దాకా ఉందా?
fifty
Fifteen one
fifty fifty five zero
five zero. నా నేను కన్ఫ్యూజ్ అయ్యి ఇది ఫిఫ్టీ అన్నాడు, మళ్ళీ ఫిఫ్టీన్ అంటున్నాడు ఏంటా అనుకున్నా అసలు.
fifteen percent discount వస్తుందని చెప్పాను.
కరెక్ట్, ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే చీరలు డిజైన్ చూసి మాటలు లేవులే.
అంటే రెండు పక్క పక్కన ఉండేపాటికి.
నిజంగా చాలా బాగుందండి, చాలా బాగుంది సారీ.
ఇదిగోండి
నెక్స్ట్ ఇది కూడా డిజైనర్ శారీ.
నెక్స్ట్ ఇప్పుడు డిజైనర్ శారీ. పిల్లలందరూ క్యాట్లాగ్ మోడల్స్ అడుగుతారు కదా మేడం, మాస్టర్ డిజైన్స్లో ఇది ఒకటి.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ఫ్లవర్స్ అన్నారు, డిజైన్స్ అన్నారు, పిచ్చివాయి ప్రింట్లు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మోడల్స్ మారినాయి.
ఓకే, మోడల్స్ చాలా బాగుంది ఈ శారీ. అంటే కలర్ కాంబినేషన్ ఆ రోజ్ కలర్కి ఆ బ్లూ ఇచ్చారేమో, చాలా అందంగా ఉందండి చీర, డిజైనర్ శారీ.
ఇదిగోండి
ఎంత ఉందమ్మా ఇది?
forty four nine ninety five
అదే నేను ఫిఫ్టీ దాటుతుంది అనుకున్నాను, మీరు ఇంకా ఆరు వేలు తక్కువ చెప్పారు.
ఇస్తాను మేడం. దీంట్లో ఫిఫ్టీ పైన కూడా ఇస్తాను, అంటే డిజైన్స్ని బట్టి ఇస్తాను.
చాలా బాగుందండి. ఒక యాభై వేల మంచి పట్టు చీర అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి
ప్రగతి నగర్లో ఉన్న స్టోర్లో చాలా బాగున్నాయి, మీరు అవకాశం ఉన్నవారు ట్రై చేయండి ఒకసారి వచ్చి.
స్టోర్ విజిట్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు మేడం.
అవును చూడొచ్చు,
ఇప్పుడు ఆన్లైన్లో చూపిస్తాం, చూపిమంటలా, కాకపోతే స్టోర్ విజిట్ అయ్యారనుకో ఇంకా ఎక్కువ అనుకున్న దానికన్నా ఒక నాలుగు చీరలు ఎక్స్ట్రానే తీసుకుంటారు.
అవును తీసుకోవచ్చు. నెక్స్ట్ ఫీల్ కూడా మీకు తెలుస్తుంది, ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, ఇప్పుడు మేము చెప్తున్నట్టు ఉందా లేదా, డిజైన్ చూస్తుంటే అసలు కళ్ళు చెదిరిపోతున్నాయండి, అంత బాగున్నాయి డిజైన్స్.
ఫీల్ మొత్తం.
అంటే మీరు దగ్గరుండి చూస్తే మీకు ఆ ఫీల్ తెలుస్తుంది.
ఇంకొకటి మేడం, ఇప్పుడు అందరూ కూతురు పెళ్ళి అయిపోయింది, కొడుకు పెళ్ళి వచ్చింది, రెడ్ బ్లూ గ్రీన్ ఎల్లో కట్టే అనుకుంటాం.
అవును,
పిస్తా పిస్తా గ్రీన్కి వెళ్ళిపోవచ్చు ఇట్లా.
Pista green simple and class sari కదా.
design కానీ మోడల్ కానీ. ఇదిగోండి కాంట్రాస్ట్ బార్డర్ కానీ
వియ్యపురాల చీర అండి, ఇంకా అత్తగారు హోదాలో బ్రహ్మాండంగా కనబడతాం, అంత బాగుంది చీర. ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
బ్లౌజ్ ఇది అంతే వస్తుంది మేడం మీకు.
అంతే ఇప్పుడు చూపించేవన్నీ కూడా almost అంతేనండి.
Twenty two four ninety five.
అచ్చా,
అంటే మీరు చెప్పాను కదా అన్నీ చూపిస్తాను మేడం అని, ఇది ఇంకా మీకు ఏ బడ్జెట్లో కూడా ఇచ్చాను.
చాలా బాగుంది. అవును, చాలా బాగుంది చీర.
ఎందుకంటే మీరు వియ్యపురాల హోదా అన్నారు కదా, వాళ్ళకంటే ఆ బడ్జెట్ ఉంటుంది కదా.
అవును, చాలా బాగుందండి శారీ ఇది కూడా.
ఇదిగోండి
అంటే మనకి గోల్డ్ జ్యువెలరీ అది వేసుకున్నా కూడా అందంగా ఉంటుంది. నెక్స్ట్ పూర్తిగా designer sari
eighty thousand madam ఇది
ఎయిటీ. మొత్తం ఇదంతా వీవింగ్లోనే వస్తుంది డిజైన్ అంతా.
మొత్తం వీవింగ్లోనే వస్తుంది. ఇదిగోండి పళ్ళు మీద కూడా
అసలు ఎంత బాగుందో చూడండి, పళ్ళు కానీ అంతా చాలా బాగా వచ్చింది. మొత్తం weaving style. Eighty nine thousand
ఇది మళ్ళీ సింగిల్ పళ్ళు కాదు మేడం, డబల్ పళ్ళు.
డబల్ పళ్ళు.
బ్లౌజ్ కూడా డిజైన్.
అచ్చా, పూర్తిగా డిజైన్ అంటే ఇంక వర్క్కి వెళ్ళక్కర్లేదు, ఒకవేళ కావాలనుకుంటే ఇది తీసుకోవచ్చు, మీ ఇష్టం.
ఇదిగోండి బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా మీటర్ పళ్ళు ఇది.
ఇంకా చాలా బాగుందండి. చాలా బాగుంది. అంటే ఆ బార్డర్ చూసేటప్పటికి మనకు ట్రెడిషనల్ అనిపిస్తుంది, డిజైన్ ఫ్యాన్సీగా ఉంది, చాలా బాగుంది.
ఇదిగోండి
ఇది ఎయిటీ నైన్ థౌజండ్ అంటే అంటే ఇది ఒక్కటే అని కాదు, seven seventy nine thousand nine nine five, ఐదు వేలు తక్కువ.
seventy nine thousand nine ninety five అంటే టెన్ థౌజండ్ డిఫరెన్స్ వచ్చేస్తుంది.
చాలా బాగుందండి. ఏమో నేను సరిగ్గా వినలేకపోతాను, ఎందుకంటే చీరలు డిజైన్ అలా ఉన్నాయి. చాలా బాగుంది. ఇందులో ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా దొరుకుతాయి కదా మామూలుగా, డిజైన్స్ ఇస్తారు,
డిజైన్స్ ఇస్తాం. ఇప్పుడు ఇదే చీర అందరూ కట్టాలనుకో అట్లా డిజైన్
కట్టలేవు. అంత డబ్బు పోసి ఒక ఒకళ్ళే కడితే బాగోదు అలాగా, అంటే మా ఏదో గ్రూప్ లాగా కడితే బాగోదు,
ఒక ఎవరి చీర వాళ్ళకే మేడం.
అంతే స్పెషల్ ఉండాలి.
ఇదిగో
సేమ్ ఇదే దాంట్లో మళ్ళీ మనకి డిజైన్ మారింది,
పళ్ళు సేమ్ వస్తుంది, మీటర్ పళ్ళు, కానీ డిజైన్ మారిద్ది.
డిజైన్ మారింది. ఇది కూడా చాలా
ఇప్పుడే కదా మనం చెప్పింది, ఒకళ్ళది ఇంకొకళ్ళకి ఇయ్యం అట్లా.
అవును, ఆ చీర వాళ్ళకి మాత్రమే ఉంటుందండి అలా అన్నమాట. ఒక్కొక్క సింగిల్ డిజైన్ అంతే.
వాటికి మించి ఇది
నేను అడిగింది అదే. <laughs>
మీరు అనుకునే బడ్జెట్లో ఇవ్వచ్చు మేడం. ఇది
ఎంతవరకు ఉంటుందంట?
ఫార్టీ.
ఫార్టీ. బాగుంది, చాలా బాగుంది.
పళ్ళులు చూస్తే ఎప్పుడైనా సరే ఇప్పుడు వచ్చే పట్టు చీర దేనికైనా మీటర్ పళ్ళులు రావట్లేదు, ఓన్లీ మన మాస్టర్ డిజైన్స్కి.
అవును, చాలా పెద్ద పళ్ళు,
ఇదిగోండి చీర అంతా బోర్డర్ కూడా చూడండి.
చాలా బాగుంది బార్డర్.
పిల్లలు ఏమంటారు, కంచి బోర్డరేగా, ఎప్పుడు కంచి బోర్డరేగా అంటారు.
అవును, చేంజ్ అసలు అంటే ఒకటి కంచి బార్డర్ అలా కొన్నా ఇలా ఒకటి ఈ చీరకు వెళ్ళొచ్చండి అమ్మాయికి.
కొద్దిగా చేంజెస్
అలా ఇక్కడే రెండు కొనుక్కుంటే మీకు చక్కగా ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
అంతే మేడం.
పట్టు చీరల మీద ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే మీకు బాగా తగ్గుతున్నట్టే.
మీకు ఇంకో స్పెషల్ శారీ మేడం, పీతాంబరి పట్టు.
పీతాంబరి పట్టు, బా నిజమే కదా, ఎంత మెత్తగుందో నువ్వు అన్నట్టుగానే ఉంది అది. <chuckles>
చీర అంతా
వావ్, బ్యూటిఫుల్ శారీ అండి.
ఒకసారి ట్రై చేసి కూడా చూడొచ్చు మీరు, ఎందుకంటే ఎవర్ గ్రీన్ శారీ ఇది.
ఒక్కసారి మా అవును, మా ఏజ్ గ్రూప్ కూడా చాలా బాగుంటుంది ఇది. చెప్తాను కదా, ఈ చీరల షూటింగ్లు మా ఇంట్లో శుభకార్యాలు అయ్యాక వచ్చాయి, లేకపోతే వదిలే చీర కాదని ఎక్కడ కొనుక్కోవాలని బుర్ర బదలు కొట్టుకుందును. చాలా అంటే చాలా బాగుందండి శారీ, చాలా అందంగా ఉంది. అంటే సాధారణంగా మనం ఈ బార్డర్ ఈ డిజైన్ గద్వాల్లో కడుతూ ఉంటాం, కంచిపట్టులో చాలా తక్కువ దొరుకుతాయి ఇలాంటి కలెక్షన్, చాలా తక్కువ దొరుకుతాయి. అంటే ఇలా స్పెషల్గా నేను ఒకటి రెండు స్టోర్స్లోనేనండి ఈ మధ్యకాలంలో కొంచెం చేస్తున్నాను కదా ఎక్కువగా, వారి స్టోర్లో చూశాను, తర్వాత మళ్ళీ వీళ్ళ స్టోర్లోనే చూస్తున్నాను ఇటువంటి స్పెషల్ కలెక్షన్ అంతా కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు, అలాగే కంచి సోసైటీ పట్టు చీరలు అండి, చాలా బాగున్నాయి. మీరు చూడండి, అంటే నేను అన్నీ బాగున్నాయి బాగున్నాయి అని అన్నాను, మళ్ళీ మీరు తిట్టుకుంటారు నన్ను. ఒకసారి మీరు కూడా చూడండి, అంటే నిజంగా అవసరమైన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వారి కోసం చెప్తున్నాను. మీరు చూసుకుని మీకు నచ్చితే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోండి. nagasree diaries చూసామని చెప్పండి, ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోండి. ఈ చీర అయితే శివ నాకు ఎంత బాగా నచ్చిందంటే, పట్టు పీతాంబరం అన్నట్టుగా మనం పైన వేసుకున్నా కూడా, ఇప్పుడు అందుకే నేను రీల్ చేశానండి ఈ చీరతోటి. ఈ పట్టు ఫీల్ కానీ, ఆ కలర్ కాంబినేషన్, ఆ లైట్ వెయిట్, అసలు ఒక ఫంక్షన్కి మనం కట్టుకుంటే అలా అంటే మరీ అట్రాక్షన్ కలరు కాదు, మరీ డల్ కలర్ కాదు, క్లాస్ లుక్ అనమాట. నాకు మరి ఇక్కడ ఈ సందర్భంలో చెప్పచ్చో లేదో తెలియదు కానీ, అమ్మ భగవాన్ అంటే కల్కి భగవాన్ గారు వైఫ్ ఉంటారు కదా, ఆవిడ ఫొటోస్లో మీరు గమనించి చూడండి, ఇదే కలర్ సేమ్ ఇదే పట్టు చీర నేను చాలా ఫొటోస్లో చూశాను, ఎంత నిండుగా ఉంటుందో ఆవిడకి. అంటే నేను చెప్పేది కొంచెం మిడిల్ ఏజ్కి వచ్చేటప్పటికి ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలాంటి చీరలు చాలా ఉన్నాయి. మీ ఇంటి శుభకార్యానికి ఒకసారి ట్రై చేసి చూడండి, అంటే మీరు చూడండి, నచ్చితే కొనండి, లేకపోతే లేదు.
చూసారా, ప్యూర్ జెర్రీ, మెరవటం ఉండదు, ఏముండదు మనకి, ప్యూర్ అని ఏముండదు.
ఇది కదా, మరీ వెర్రిగా మెరిసిపోవడాలు అలా లేకుండా చాలా బాగా
ప్యూర్ జెర్రీ అని ఇట్లా చూసి క్యాల్కులేట్ చేసుకొని తీసుకుంటారు.
అది
ఎందుకంటే ఇప్పుడు పట్టు మీద ఉన్న గ్రిప్ చాలామందికి ఉంది.
ఉంది ఉంది అవును. అయితే కంచి వరకు వెళ్ళి మీరు కష్టపడి కొనక్కర్లేదండి. ఇప్పుడు మనకి చక్కగా ఇట్లా కొన్ని కొన్ని స్టోర్స్ వారు, నేను ఈ మధ్యకాలంలో షూట్స్ చేస్తున్నాను కదా, స్పెషల్గా తీసుకొస్తున్నారు. మళ్ళీ ప్యూర్ అనేది బాగా మార్కెట్లో వస్తుంది.
అందుకంటే మళ్ళీ ఇది స్టార్చ్ లేని శారీస్ మనకి, స్టార్చ్ గమ్ లేదు.
దీనికి గమ్ లేదండి. దానివల్ల ఏంటంటే మన గమ్ కూడా ప్రమాదం అంటే, ఒక ప్రముఖ వ్యక్తి వారి ఎవరో గమ్ ఉండే అలా చీర అంటుకుందంటండి. అందుకోసం ఏంటంటే గమ్ మంచిది కాదు.
ఇదిగోండి
మనం తక్కువలో వస్తుంది అనుకుంటాం కానీ మీరు ఎప్పుడైనా పట్టు చీర కొన్నప్పుడు గమ్ ఉందా లేదా అని అడగండి. ఒక రూపాయి ఎక్కువైనా గమ్ లేనిదే తీసుకోండి.
ఇదిగో గమ్ లేనిది ఫీల్ తెలిసిపోద్ది మేడం ఆటోమేటిక్గా మనకి.
నాలుగు చీరలు కొనుక్కునే కంటే కూడా ఇలా నా మనకి ప్యూర్ వచ్చి గమ్ లేనిది ఒకటి కొనుక్కున్నా చాలు కదా.
ఒకటి కొనుక్కున్నా చాలు.
ఇది కూడా కలర్ చాలా అంటే చాలా బాగుంది అసలు.
ఇదిగోండి, అసలైన అందరి ఫేవరెట్ కలర్,
ఇంకా నడుస్తుంది కలర్.
ఇంకా ఎక్కువ నడిచిద్ది మేడం ఇది,
బా, ఏ చీరకు ఆశ్చర్యనండి,
బ్లౌజ్తో సహా చూడండి.
చాలా బాగుంది.
ఎంబోజింగ్ వచ్చింది మనకి, ఇంకా వర్క్ ఏం అవసరం లేదండి. ఎంత బాగుందో శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా. కంచి సోసైటీ పట్టు శారీస్ చాలా కలెక్షన్ ఉందండి. నేను ఈ వీడియోలో ఏంటంటే ఒక ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ల్యాక్ వరకు తీసుకున్నాం, కానీ మీకు అన్ని బడ్జెట్ టెన్ నుంచి ఉంటాయేమో కదా. మామూలుగా ప్యూర్ కావాలంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ప్యూర్ కావాలంటే ఫైవ్ ఫైవ్ నుంచి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
బుట్టాస్ అయితే సెవెన్ నుంచి వస్తాయి హ్యాండ్మేడ్లో.
ఓకే ఓకే, హ్యాండ్మేడే. ఓ అచ్చా అచ్చా, ఒకసారి చేద్దాం సెవెన్ టు ఫైవ్ అవి ఆ రేంజ్ పట్టు కూడా మనం ఒక వీడియో చేద్దాం.
ఇదిగోండి ఇద్దాం మేడం. ఇదైతే ఎవర్ గ్రీన్ మేడం.
ఇంకా పెళ్లి కూతురికి
కాకపోతే twenty nine thousand nine hundred forty five rupees ఇది.
<laughs> నేను మళ్ళీ గుర్తుపెట్టుకోవాలంటే కష్టం. ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు.
ఎందుకు చీర కూడా ఇదిగోండి.
చాలా బాగుంది.
అంటే సబ్స్క్రైబర్స్కి ఇది థర్టీ థౌజండ్ బిలో ఉందని చెప్పి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వకుండా ఆపు, అంటే ఆ ఫిఫ్టీ రూపీస్ కన్సిడర్ చేసుకుంటాం.
చేసుకుంటారు. అచ్చా, ఆహా, ఆ రూట్కి వచ్చావా? ఇది ఒక్కటే నచ్చి మీరు తీసుకున్నా ముప్పై వేలు లేదు కదా అనుకోద్దండి, ఒక ఐదు రూపాయలే తేడా కాబట్టి మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
అంటే
చాలా బాగుంది ఇది కూడా.
ఎందుకంటే థర్టీ బిలో మనం టెన్ పర్సెంట్ చెప్పాం కదా మేడం, అట్లా.
అవును అవును, చాలా బాగున్నాయండి అన్నీ కూడా మనకి designer saris, pure handloom Kanchi society పట్టు చీరలు. నేను మళ్ళీ ఆ ప్రసక్తి ఎత్తచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువ నేను కంచి సొసైటీ ఒక స్టోర్ నుంచి చూపించాను కదా, అలా పోల్చి చూసుకున్నప్పుడు ఇక్కడ కూడా నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించిందండి. మీరు చూసుకోండి, నేను అలా బాగున్న స్టోర్స్ మంచి కలెక్షన్ అనిపించినవన్నీ కూడా నేను మీకు చక్కటి వీడియోల రూపంలో అందిస్తూ ఉంటాను. ఫస్ట్ మీరు చూడండి, మీకు అన్నీ నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే పట్టు ఎలాగో కొనలేం, ఇప్పుడు అమెరికా నుంచి చదివి వస్తారు పిల్లలు కాబట్టి మీరు విజిట్ చేయండి ఒకసారి.
ఇదిగోండి రుద్రాక్ష బుట్ట, లక్ష బుట్ట,
ఇది ఇంక మాటలు లేవులే, మొత్తం శారీ అంతా కలిపే లక్ష బుట్ట వస్తుంది, ప్లస్ మళ్ళీ మనకి పైతానీ బోర్డర్.
రుద్రాక్ష బోర్డర్ మీద పైతాని.
ఎంత ఉంటుందంట ఈ చీర?
గెస్ చేయండి మేడం, అంటే మీ గెస్సింగ్ దగ్గర ఉందా లేదా చూద్దాం.
చాలా బాగుంది. గెస్ అంటే ఫిఫ్టీ దాటచ్చు అనుకుంటున్నాను. ఫిఫ్టీ
దాటనీయంగా forty four thousand four ninety five,
చాలా బాగుందండి. ఫార్టీ ఫోర్ వచ్చింది, మునియాస్ వచ్చింది.
forty four thousand four hundred nine ninety five.
ఇది కూడా మునియాస్ వచ్చింది, మనకి పైతానీ బోర్డర్ వచ్చింది. ఇంక ఇది లెహరియా డిజైన్, పెళ్లి కూతురికి కరెక్ట్గా సరిపోయే చీర.
Leheriya design,
పట్టు చాలా బాగున్నాయండి, అన్ని డిజైనర్ పట్టు శారీస్ చాలా బాగున్నాయి.
Leheriya డిజైన్లో కూడా మీనా వర్క్ తక్కువ వస్తుంది, దీంట్లో మీనా వర్క్ కూడా వచ్చింది.
అవును అవును,
సిల్వర్ గోల్డ్ కాంబినేషన్, ఎందుకంటే వస్తే సిల్వర్ రావచ్చు కొన్నింటి, కొన్ని గోల్డ్ వస్తాయి.
అలా లేకుండా ఇప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని పెళ్లి చీరలు ఏంటంటే ఆ టైం తర్వాత ఫంక్షన్కి ఇది అలా కాదు, చక్కగా వేరే మనం పూజలప్పుడు కూడా కట్టుకోవచ్చు పెళ్లి కూతురు.
సిల్వరు గోల్డ్ మీనా వర్క్
అలా బాగుందండి డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది, నెక్లెస్ డిజైన్ లాగా.
డైమండ్ జ్యువెలరీకి గోల్డ్ జ్యువెలరీకి రెండింటికి సూటబుల్ అవుద్ది.
రెండిటికి సూట్ అవుతుంది. అవును, చాలా అందంగా ఉందండి. ఇప్పుడు మనం ఇలాగా
బ్లౌజెస్ కూడా మీనా వర్క్ తగ్గట్టు మనం సెట్ చేసుకోవచ్చు దీనికి, ఎందుకంటే సింగిల్ రెడ్ కలర్ కాబట్టి పింక్ వేయచ్చు, గ్రీన్ బా బాటిల్ గ్రీన్ ఎక్కువ వేస్తున్నారు ఈ మధ్య, కొద్దిగా చేంజ్ అవుతుంది.
చేసుకోవచ్చు. అవును, అలా ఏదైనా శారీని బట్టి మీరు అలా వెళ్ళొచ్చు కూడా. అవును అవును, మీరు అలా ఏదైనా కూడా ట్రై చేయొచ్చు. లేదంటే ఒక మంచి ఎల్లో కానీ అలా ట్రై చేస్తే వర్క్ బ్లౌజు చాలా బాగుంటుంది. బాగున్నాయమ్మా శివ, చాలా బాగున్నాయి అన్నీ కూడా. చాలా మంచి డిజైన్స్ తోటి, లేటెస్ట్ డిజైన్స్ తోటి ఉన్నాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయండి, చక్కగా స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేయండి. చిన్న బార్డర్ కూడా ఒకసారి ఇటు ఇయ్యమ్మా, అది ఒకసారి అది కూడా చూసేద్దాం. సొసైటీ అంటే ఇవే వస్తాయి కదా.
సింగిల్ వార్పు సెవెన్ థౌజండ్ ఇది.
నేను అడిగాను సెవెన్ థౌజండ్లో వీళ్ళు తెప్పించేశారు.
మీరు
ఇందులో మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. మనకి ప్యూర్ వస్తుంది ఇది. సెవెన్ థౌజండ్కి ఎంత బాగుంది పట్టు చీర.
సింగిల్ వార్పు
సింగిల్ వార్ప్ వస్తుంది. కాకపోతే ఏంటంటే మనం రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు.
ఇందులో ఎన్ని కలర్స్ కావాలన్నా కూడా దొరుకుతాయండి మీకు.
డబుల్ వార్పు వచ్చేపాటికి థర్టీ థౌజండ్ వస్తుంది ఇది.
అచ్చా, ఇది సేమ్ ఇదే డబల్ వార్పు థర్టీ థౌజండ్ వస్తుంది.
One three madam, thirteen
One three thirteen one three నుంచి స్టార్ట్ అవుతాయి. ఇలా సింగిల్ వార్ప్ అయితే సెవెన్ చేంజ్ నుంచి start అవుతాయి.
seven change
చాలా బాగున్నాయి. రిటర్న్ గిఫ్ట్స్గా మీరు మంచి పట్టు చీర ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. మరి ఈ వీడియోలో చూసిన కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. పట్టు అయితే చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ అన్నీ బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చితే చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ని యూస్ చేసుకోండి.
థర్టీ పైన.
థర్టీ పైన అంట, సరే థర్టీ పైన, థర్టీ లోపు అయితే ten percent discount. Thank you so much అండి. భారత గౌరవ్ సౌత్ స్టార్ రైల్ మహాలయ పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.